జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు కానీ, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న నాయకులకు కానీ, 5 రూపాయల చిల్లరగాళ్ళకు కానీ ఒకటే లక్ష్యం: చంద్రబాబుని తిట్టాలా, లోకేష్ని తిట్టాలా, పవన్ కళ్యాణ్ని తిట్టాలా. ఇదొక ఆర్డర్గా పెట్టుకున్నారు వీళ్ళు. తిట్టడం ఒకటేనా జీవితం అంతా? బూతులు మాట్లాడటమైన జీవితం అంతా? వాస్తవాల్లోకి వెలుగుల్లోకి రావాలి కదా, వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా, నిజాల్లో బ్రతకాలి కదా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తిట్టడానికి, బూతులు మాట్లాడడానికే సరిపోతుందంట. మరి ఈయన గారు ఉదయాన్నే లేస్తానే భగవద్గీత శ్లోకాలు, వేమన, సుమతి శతకాలు చదువుతున్నాడు. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6, అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ 20,000, అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతి 3,000, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి, అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లికి వందనం, ఇన్ని మాట్లాడారు. సూపర్ 6 లేదు, ఆ మేనిఫెస్టోలో ఉన్న 143 హామీలు లేదు. మరి దీని గురించి ఏమన్నా మాట్లాడితే మంచిది కదయ్యా అజయ్ గారు. ఇవి లేకుండా మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాకుండా మా మీద పడడం ఏంటికి? అంటే చేత కాదు, నీతులు ఉన్నది చెప్పడానికి మాత్రమే కానీ పాటించడానికి కాదు కదా.